Hi everyone, welcome back to Paruveera Lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే, మన బాడీలో బ్లడ్ పెరగాలన్నా లేదంటే హిమోగ్లోబిన్ శాతం పెరగాలన్నా మనకు ఐరన్ రిచ్ ఫుడ్ చాలా అవసరము. డైలీ మనం కంపల్సరీ ఐరన్ రిచ్ ఫుడ్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఈ ఐరన్ రిచ్ ఫుడ్ ఎందులో ఎక్కువగా ఉంటుందో ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్, లంచ్ అలాగే డిన్నర్లో చూద్దాము. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చూడండి ప్లీజ్. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యి దేవుని దగ్గర దీపం పెట్టేసి కిచెన్లోకి వచ్చాను. కిచెన్లోకి వచ్చేసి నేను daily early morning compulsory hot water తాగుతాను. హాట్ వాటర్ తాగేసి తర్వాత 1 గ్లాసు లెమన్ వాటర్ తాగుతాను. చూడండి, 1 గ్లాసు నేను నార్మల్ వాటర్ అంటే అదే గోరువెచ్చని నీళ్ళను తాగేసి తర్వాత 1 గ్లాసు లెమన్ వాటర్ అయితే తాగేశాను. అందరూ కంపల్సరీ డైలీ గోరువెచ్చని నీళ్ళను తాగాలి. పెద్దవాళ్ళు తాగొచ్చు, చిన్నపిల్లలు కూడా తాగొచ్చు. లెమన్ వాటర్ కొంచెం డైట్ ఫాలో అయ్యే వాళ్ళు, అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కంపల్సరీ డైలీ లెమన్ వాటర్ని అయితే తాగాలి. నేనైతే ఒక్కోసారి 1 గ్లాసే తాగుతాను, ఒక్కోసారి హాఫ్ లీటర్ కంపల్సరీ తాగుతాను వాటర్, ఎంటీ స్టమక్తో తాగుతాను. ఈ విధంగా గోరువెచ్చని నీళ్ళను తాగేసి నేను తర్వాత టెర్రస్ గార్డెన్కి వెళ్ళి కొన్ని రోజ్ ఫ్లవర్ హార్వెస్ట్ చేశాను. కొన్ని అంటే 3 చేశాను. ఈ రెడ్ కలర్ ఒకటి, అలాగే క్రీమ్ కలర్ ఒకటి, 2 చేశాను. వీటిని హార్వెస్ట్ చేసుకొని కిచెన్లోకి తీసుకొచ్చాను. చూడండి, మా టెర్రస్ గార్డెన్లో క్యాలీఫ్లవర్ కూడా చాలా బాగా వస్తున్నాయి. కిచెన్లోకి తీసుకొచ్చి ఈ విధంగా గాజు గ్లాస్ బాటిల్ అయితే రోజ్ ఫ్లవర్స్ని సెట్ చేశాను. చూడండి, ఇలా మనం కిచెన్లోకి ఎంటర్ అవ్వడంతోనే అలా గాజు గ్లాసులో అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగా కనిపిస్తాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి నేను కొన్ని వెజిటేబుల్స్ని అయితే తీసుకుంటున్నాను. స్వీట్ పొటాటోస్ ఇవాళ మార్నింగే బాయిల్ చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. ఈ స్వీట్ పొటాటోస్ని మా ఇంటి ముందు ఖాళీ ప్లేస్ ఉంటే 6 మంత్స్ బ్యాక్ ఏమో పెట్టాము. వాటిని తవ్వుతే ఇలా 3 ఏమో వచ్చాయి స్వీట్ పొటాటోస్. వాటిని నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లో బాయిల్ చేసేసుకుంటున్నాను. వాటిని మంచిగా క్లీన్ చేసేసి 2 సైడ్స్ ఇలా కొంచెం కట్ చేసేసి మంచిగా వాష్ చేసేసుకొని బాయిల్ చేసేసుకుంటున్నాను. చూడండి, స్వీట్ పొటాటోస్లో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అలాగే విటమిన్ ఏ, విటమిన్ సి, అలాగే పొటాషియం, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు జింక్ కూడా ఉంటుంది. స్వీట్ పొటాటోస్ని వాటర్లో బాయిల్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో స్వీట్ పొటాటోస్తో పాటు ఐరన్ రిచ్ జ్యూస్ని తయారు చేసుకుందాము. ఈ ఐరన్ రిచ్ జ్యూస్ని తయారు చేసుకోవడానికి కావాల్సిన వెజిటేబుల్ని చూద్దాము. ముందుగా క్యారెట్ని మంచిగా వాష్ చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. క్యారెట్తో పాటు ఒక టమాటోని కూడా కట్ చేసుకోవాలి.
అలాగే కీర దోసకాయను కూడా మంచిగా వాష్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా వాటితో పాటు బీట్రూట్ ఉంటుంది కదా, బీట్రూట్ని కూడా పైన మంచిగా పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం బీట్రూట్ని డైరెక్ట్గా ఎప్పుడు తీసుకోకూడదు. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని 1 మినిట్ వరకు హాట్ వాటర్లో అయితే ఉంచాలి. హాట్ వాటర్లో ఉంచేసి తర్వాత 1 మినిట్ తర్వాత ఈ విధంగా బౌల్లో తీసేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకొని అప్పుడు తినాలి, లేదంటే జ్యూస్ అయినా చేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ చేసుకోవడానికి నేను ముందుగా క్యారెట్ని తీసుకుంటున్నాను జ్యూస్ జార్లో. అలాగే బీట్రూట్ని తీసుకొని మిక్స్ చేసుకుంటున్నాను ముందుగా. ఈ విధంగా మనం బీట్రూట్ని అలాగే క్యారెట్ని ముందుగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మంచిగా మిక్స్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం చిన్నగా కట్ చేసుకున్న కీర దోసకాయ పీసెస్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి టమాటో పీసెస్ ఉన్నాయి కదా, ఆ టమాటో పీసెస్ని వేసుకోవాలి. ఈ విధంగా 1 by 1 ఈ విధంగా వేసుకుంటేనే అవి ఆ పీసెస్ అన్నీ మెత్తగా మిక్స్ అవుతాయి, లేదంటే అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్గా మిక్సీ అవ్వకుండా ఉండిపోతాయి. కాబట్టి ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో 1 by 1 mixie పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేస్తే ఆ పీసెస్ మంచిగా మిక్స్ అవుతాయి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక జల్లెడతో ఒక బౌల్లో వడపోసుకోవాలి. ఈ విధంగా వడపోసేసుకొని మనం ఏ గ్లాస్లో తాగుతామో ఆ గ్లాస్లో వడపోసుకోవాలి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో అయితే స్వీట్ పొటాటోస్ అలాగే కొన్ని వాల్నట్స్తో పాటు ఖర్జూరాలు. వీటిలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. వీటిని మనం డైలీ తీసుకోవాలి. వీటితో పాటు బీట్రూట్ అలాగే క్యారెట్, కీరా, టమాటోస్ వీటిని కూడా మనం డైలీ తీసుకోవాలి. ఈ జ్యూస్లో కొంచెం న్యాచురల్ హనీని యాడ్ చేస్తున్నాను. ఈ తేనెని యాడ్ చేయడం వలన ఈ జ్యూస్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. అలాగే తేనె వలన హెల్త్ బెనిఫిట్ చాలా ఉన్నాయి. ఈ జ్యూస్తో పాటు కొన్ని ఎండు ఖర్జూరాలు అలాగే వాల్నట్స్, స్వీట్ పొటాటోస్ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు. ఖర్జూరాలు కూడా ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాల్నట్స్లో కూడా ఐరన్ ఉంటుంది. ఈ జ్యూస్లో కూడా ఎక్కువగా ఐరన్ ఉంటుంది. మనం అన్నీ కలిపి చేసాం కదా జ్యూసు, కాబట్టి ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. వీటిని మనం జ్యూస్ రూపంలో అయినా తీసుకోవచ్చు, లేదంటే మనం చిన్న చిన్న పీసెస్గా చేసుకొని అయినా తీసుకోవచ్చు. డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ డిన్నర్లో అయినా తీసుకోవచ్చు. డైట్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ బ్రేక్ఫాస్ట్ చాలా మంచిది హెల్త్కి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ బ్రేక్ఫాస్ట్ చాలా యూజ్ అవుతుంది. ఇది మా బ్రేక్ఫాస్ట్ ఈరోజు. ఇందులో ఐరన్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకుని తినండి. మనం ఇందులో ఖర్జూరాలు కూడా యాడ్ చేసాం కదా, ఈ ఖర్జూరాలను మనం నానబెట్టైనా తీసుకోవచ్చు, లేదంటే పొడి చేసుకొని మనం ఈ జ్యూస్లో అయినా యాడ్ చేసుకొని తాగవచ్చు. ఎండు ఖర్జూరాలు అయితే ఐరన్ ఎక్కువగా ఉంటుంది. డైలీ కంపల్సరీ ఏదో ఒక రూపంలో అయితే మనం ఎండు ఖర్జూరాలను తీసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ చేయడం అయిపోవడంతోనే 1 అవర్ 2 అవర్ తర్వాత నేను లంచ్కి అయితే ప్రిపేర్ చేశాను. లంచ్ కోసమని బ్రౌన్ రైస్ని వాష్ చేస్తున్నాను. బ్రౌన్ రైస్ని మనం వండుకునే ముందు 1 అవర్ ముందే ఈ విధంగా వాష్ చేసేసి నానబెట్టేసుకోవాలి. ఎందుకంటే బ్రౌన్ రైస్ ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఈ బ్రౌన్ రైస్ వైట్ రైస్ కంటే బ్రౌన్ రైస్ హెల్త్కి చాలా మంచిది. ఈ బ్రౌన్ రైస్లో కూడా చాలా పోషకాలు ఉంటాయి. బ్రౌన్ రైస్ని తినడానికి చాలామంది ఇష్టపడరు. ఈ బ్రౌన్ రైస్ని ఎలా తినాలి అంటే, ముందుగా మనం బ్రౌన్ రైస్ని తినడానికి స్టార్ట్ చేసినప్పుడు 2 పాలిష్ పట్టిన బ్రౌన్ రైస్ని అయితే తీసుకోవాలి. మేమైతే నార్మల్గా 1 పాలిష్ పట్టిన బ్రౌన్ రైస్ని తీసుకుంటున్నాము, మాకు అలవాటు అయిపోయింది. లంచ్లో బ్రౌన్ రైస్కి కాంబినేషన్గా ఈరోజు తోటకూర పప్పు కాంబినేషన్లో వండుతున్నాను. తోటకూర అండ్ పప్పు చాలా బాగుంటుంది. తోటకూర పప్పుకి కావాల్సిన వెజిటేబుల్ని తీసుకుందాము. చూడండి, నేను ఈ తోటకూరని తీసుకున్నాను. వీటిని మనం ఈ విధంగా సెట్ చేసేసుకొని ఇందులో ఏదైనా చెత్త లాంటిది ఏదైనా ఉంటే తీసేసి ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి. వీటిని మనం డైరెక్ట్గా కట్ చేయకుండా ముందుగా వాష్ చేసేసుకోవాలి. వీటిని వాష్ చేసేసుకొని తర్వాత కట్ చేసుకోవాలి. చూడండి, లాస్ట్ సైడ్ వేర్లు ఉంటాయి కదా, వాటిని మనం చిన్నగా కట్ చేసుకోవాలి. మరి పెద్దగా కాడలు కాకుండా చిన్న కాడలని కట్ చేసేసుకొని వీటిని మనం 2 టైమ్స్ అలా వాటర్లో వాష్ చేసేసుకోవాలి. 2 టైమ్స్ అలా వాటర్లో వాష్ చేసేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసిన తర్వాత ఓ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి వాటర్లో 10 మినిట్స్ వరకు నానబెట్టేసేయాలి. 10 మినిట్స్ తర్వాత నానబెట్టేసిన తర్వాత ఆ సాల్ట్ వాటర్ని పోసేసి మళ్ళీ నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసేసుకోవాలి తోటకూరను. ఎందుకంటే ఈ తోటకూరను బయట నుండి తీసుకొచ్చాము కాబట్టి అంత సేఫ్గా ఉండదు. అందుకే 3-4 టైమ్స్ కంపల్సరీ మనం వాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తోటకూర లేతగా ఉంది కాబట్టి నేను కాడలతో సహా కట్ చేసుకుంటున్నాను. మనం బ్రౌన్ రైస్ని గ్యాస్ మీద పెట్టాము కదా, బ్రౌన్ రైస్ కూడా అయిపోయింది. బ్రౌన్ రైస్ని నేను వంపుకుంటున్నాను. బ్రౌన్ రైస్ని వంపేసి మళ్ళీ గ్యాస్ మీద పెట్టేశాను. తోటకూర పప్పు చేస్తున్నాం కదా, తోటకూర పప్పు కోసమని పచ్చిమిర్చిని నేను కట్ చేయకుండా ఈ విధంగా రోకల్లో దంచుకుంటున్నాను. ఈ విధంగా మనం కచ్చపచ్చగా ఈ రోకల్లో దంచుకొని పప్పులో వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు. అందుకే నేను ఈ విధంగా పచ్చిమిర్చిని నూరుకుంటున్నాను. ఈ విధంగా పచ్చిమిర్చిని నూరేశాక మనం ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. ఇందులో మనం పచ్చిమిర్చితో పాటు కొంచెం వెల్లుల్లి, అలాగే జీలకర్ర, కావాలంటే మనం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా ఈ విధంగా దంచేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు పప్పు వండుకోవడానికి కుక్కర్లో ఈ ఐటమ్స్ అన్నీ వేసేద్దాము. ముందుగా మనం వాష్ చేసుకున్న పప్పును వేసుకుందాము. అలాగే ముందుగా వాష్ చేసి కట్ చేసుకున్న తోటకూర, అలాగే కచ్చపచ్చగా నూరిన పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్, అలాగే టమాటో పీసెస్, నేను ఈ పప్పుకి 2.5 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను ఈ గ్లాస్తో. ఈ విధంగా వాటర్ యాడ్ చేసేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని కుక్కర్లో వేసేసి కుక్కర్ మూత వేసి గ్యాస్ మీద పెట్టేసి గ్యాస్ ఆన్ చేసుకోవాలి. 3 or 4 whistle వచ్చే వరకు. ఇప్పుడు మనం లంచ్కి ప్రిపేర్ చేస్తున్న తోటకూర పప్పులో ఐరన్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. తోటకూరలో అలాగే మెంతి కూరలో అలాగే పాలకూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం డైలీ ఏదో ఒక ఆకుకూరనైతే కంపల్సరీ తీసుకోవాలి. ఈ విధంగా పప్పులో యాడ్ చేసుకొని అయినా తీసుకోవచ్చు, లేదంటే మనం నార్మల్గా ఆకుకూరలను వండుకొని అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా మనం ఆకుకూరలను వండుకొని తింటే మన బాడీకి ఐరన్ అయితే చాలా ఎక్కువగా అందుతుంది. ఈ విధంగా తోటకూర పప్పును వండుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పోషకాలు కూడా ఎక్కువగా మన బాడీకి అందుతాయి. ఈ విధంగా లంచ్లో బ్రౌన్ రైస్ అలాగే తోటకూర పప్పును చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. మనకు కావాల్సిన ఐరన్ కూడా మన బాడీకి అందుతుంది. ఈరోజు లంచ్లో బ్రౌన్ రైస్ అలాగే తోటకూర పప్పు, తోటకూర పప్పుతో పాటు ఆవు నెయ్యి, అలాగే పెరుగు, ఆవు పాలతో తయారు చేసిన పెరుగు. ఈ పెరుగులో 1 టేబుల్ స్పూన్ అవిసె గింజల పొడిని యాడ్ చేసుకోవాలి. మనం పెరుగులో అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మజ్జిగలాగా చేసుకొని మజ్జిగలో 1 టేబుల్ స్పూన్ అవిసె గింజల పొడిని వేసుకొని మనం మజ్జిగ అయినా తాగవచ్చు. కాకపోతే డైలీ మనం అవిసె గింజల పొడిని తీసుకున్న మన బాడీకి ఐరన్ అనేది చాలా ఎక్కువగా అందుతుంది. కాకపోతే మనం డైలీ అవిసె గింజలను ఎక్కువగా తీసుకోకూడదు. డైలీ 1 స్పూన్ మాత్రమే తీసుకోవాలి. వీటిని మనం లడ్డు రూపంలో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పొడి రూపంలో అయినా తీసుకోవచ్చు. లంచ్ చేశాక 3 అవర్స్ are 4 hours తర్వాత 6 o'clockకి అలా నేను డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. డిన్నర్లో కూడా ఐరన్ రిచ్గా ఉండే ఫుడ్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈవినింగ్ డిన్నర్ కాబట్టి లైట్గా ఉండే ఫుడ్ని ప్రిపేర్ చేస్తున్నాను. డిన్నర్ కోసమని నేను ఈరోజు ఆరెంజ్ జ్యూస్ చేస్తున్నాను. ఆరెంజ్ జ్యూస్ అయితే మనం డైలీ తీసుకోవాలి. ఇందులో ఆరెంజ్లో కూడా మనకు విటమిన్ సి ఉంటుంది, అలాగే ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. మనం డైలీ కంపల్సరీ ఆరెంజ్ని అయితే తీసుకోవాలి. నేను ఆరెంజ్ జ్యూస్ కోసమని నేను ఈ విధంగా ఆరెంజ్ జ్యూస్ చేసే జ్యూస్ జార్తో అయితే నేను ఆరెంజ్ జ్యూస్ని ప్రిపేర్ చేశాను. ఈ ఆరెంజ్ జ్యూస్ని మనం ఏ గ్లాస్లో అయితే తాగుతామో ఆ గ్లాస్లో ఈ ఆరెంజ్ జ్యూస్ని అయితే తీసుకోవాలి. నేను ఈ 2 గ్లాసెస్లో ఆరెంజ్ జ్యూస్ని తీసుకుంటున్నాను. చూడండి, ప్యూర్ ఆరెంజ్ జ్యూస్. ఇందులో నేను ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఇందులో మనకు మంచి పోషకాలు దొరుకుతాయి, అలాగే విటమిన్ సి ఉంటుంది, ఐరన్ కూడా రిచ్గా ఉంటుంది. మనం డైలీ కంపల్సరీ ఆరెంజ్ని అయితే తినవచ్చు, లేదంటే ఈ విధంగా జ్యూస్ రూపంలో అయినా తీసుకోవచ్చు. ఈరోజు మా డిన్నర్లో అయితే ఆరెంజ్ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్తో పాటు కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకుంటున్నాము. డ్రై ఫ్రూట్స్ ఏంటంటే డ్రై అంజూర్ ఉంటుంది కదా, డ్రై అంజూర్, ఇందులో కూడా మనకు ఐరన్ ఎక్కువగా ఉంటుంది. వీటిని మనం తింటే కూడా మన బాడీలో బ్లడ్ అనేది పెరుగుతుంది. అలాగే హిమోగ్లోబిన్ శాతం కూడా పెరుగుతుంది. డ్రై ఫ్రూట్స్తో పాటు కొంచెం బెల్లం, అలాగే నువ్వులు, బెల్లం అండ్ నువ్వులు తింటే కూడా మనకు ఐరన్ ఎక్కువగా దొరుకుతుంది. కాబట్టి మనం డైలీ కంపల్సరీ నువ్వుల లడ్డూలు తినొచ్చు, లేదంటే పల్లి పట్టీలు ఉంటాయి కదా బెల్లంతో చేసినవి, అది కూడా తినొచ్చు. నేను ఈరోజు కొంచెం బెల్లం అలాగే నువ్వులను కూడా యాడ్ చేస్తున్నాను. వీటితో పాటు కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకుంటున్నాను. బనానాతో పాటు యాపిల్స్ కూడా తీసుకుంటున్నాము. మా డిన్నర్ అయితే ఇది. మీరు కూడా ఈ విధంగా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ డిన్నర్ని తీసుకోండి. ఈ నేను చెప్పిన ఈ ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసుకొని తినండి. మన బాడీకి ఐరన్ ఎక్కువగా అంది, హిమోగ్లోబిన్ శాతం అనేది మంచిగా ఉంటుంది. అలాగే బ్లడ్ అనేది ఎక్కువగా ఉండి హెల్తీగా ఉంటారు. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపించి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి.